Good morning to everyone. ఈరోజు ఈ వీడియోలో సాంఘిక శాస్త్ర బోధన వల్ల విద్యార్థుల్లో అభివృద్ధి చెందేటువంటి సాంస్కృతిక విలువలు ఏంటో మనం తెలుసుకుందాం. మరి సంస్కృతి ఒక తరం నుంచి మరొక తరానికి అందించటం అనేది విద్య యొక్క ముఖ్య లక్షణం అన్నమాట. మరి రాతియుగం నాటి సంస్కృతి నేటి ఆధునిక సంస్కృతిని పోల్చినట్లయితే ఆధునిక సంస్కృతి ఎంతో అభివృద్ధి చెందిందన్నమాట. దీనికి కారణం సాంఘిక శాస్త్రం యొక్క అధ్యయనం అని మనం చెప్పవచ్చు. మరి పూర్వకాలంలో చూసినట్లయితే ఆది మానవుల కాలంలో మానవుడు ఆకులు అలములు తింటూ, చెట్టు బెరడులో జీవిస్తూ, చెట్టు బెరడుల్ని ధరిస్తూ, మరి చెట్లు తొర్రల్లో జీవిస్తూ ఇలా ఉండేవాడు. కానీ నేటి తరం చూసినట్లయితే మనం రకరకాల దుస్తులు ధరిస్తున్నాం, విలాసవంతమైనటువంటి భవనాల్లో జీవిస్తూ ఉన్నాం అన్నమాట. మరి ఆనాటి ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, ఆలోచన విధానాల నుంచి నేటి కట్టుబాట్లు, ఆలోచన విధానాలు, ఆచార వ్యవహారాల్లో ఎంతో మార్పు చోటు చేసుకుంది. దీనికి కారణం కూడా సాంఘిక శాస్త్రం యొక్క పరిజ్ఞానం అని చెప్పవచ్చు. విద్య ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే సంస్కృతి సంప్రదాయాల్ని పరిరక్షించటం, ఒక తరం నుంచి మరో తరానికి అందించడం, సంస్కృతిలో వస్తున్నటువంటి మార్పులకి మన మానవుల్ని, మనుషుల్ని సిద్ధం చేయటం, ఇవన్నీ కూడా సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య విధుల్లో ఒకటన్నమాట. మరి సాంఘిక శాస్త్ర బోధన వల్ల పూర్వీకుల సంస్కృతిని కాపాడుకోవడంతో పాటు నేడు మన సంస్కృతిని కూడా అభివృద్ధి చేసుకోవడం మానవ జాతి పురోభివృద్ధికి దోహదపడుతుంది. మరి సాంఘిక శాస్త్ర బోధన వల్ల తమ నిత్య జీవితంలో ఆచార సాంప్రదాయాల రూపంలో అవలంబించేటువంటి సాంస్కృతిక విలువలు, వివిధ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజల సంస్కృతిని అవగాహన చేసుకొని విలువలను పెంపొందించడం అనేది మరి ఈ సాంస్కృతిక విలువ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి దీనికి సంబంధించిన నోట్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ చూసుకోండి. అదేవిధంగా దీని యొక్క పేజ్ నెంబర్ కూడా పైన వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ కూడా క్విజ్ రూపంలో డిస్ప్లే అవుతుంది, దాన్ని కూడా మీరు ఆన్సర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ మీకు సోషల్ మెథడ్కి సంబంధించినవి నేను మీకు అందిస్తూ ఉంటాను. Stay tune to my channel. వీలైతే ఇది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి మీరు కూడా ప్రతిరోజు ఒక్కొక్క షార్ట్ వస్తుంది, దాన్ని ఫాలో అవ్వండి. Thank you. నేను మీ మండే మాస్టర్ని. బాయ్.